కూకట్పల్లి నియోజకవర్గం నూట పద్నాలుగు డివిజన్లో స్థానిక ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు స్థానిక కార్పొరేటర్ మందాడి శ్రీనివాసరావుతో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా M L A Krishnarao Dharmareddy phase one, fourth phase, Vasanth Nagar, Shilpa avenue ఇంకా మరికొన్ని ప్రదేశాల్లో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసి అనంతరం తొమ్మిదో ఫేజ్ లో మహిళా భవనాన్ని స్థానిక మహిళలతో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. కాలనీల వారీగా అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభిస్తున్న ఎమ్మెల్యే మరియు కార్పొరేటర్ కు స్థానిక ప్రజలు పూలు వెదజల్లి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలోనే కూకట్పల్లి నియోజకవర్గం ఆదర్శవంతమైన నియోజకవర్గంగా త్వరలో అవుతుందని, కూకట్పల్లి అభివృద్ధికి సంబంధించి cm kcr, ktr ఎప్పుడు నిధులు అడిగినా తక్షణమే మంజూరు చేసి కూకట్పల్లి అభివృద్ధికి సహకరిస్తున్నారని అన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతున్న cm kcr, ktr ను విమర్శించే నైతిక హక్కు ఎంపీ revanth reddy కి లేదని విమర్శించారు. ప్రజలకు ఆపద వచ్చినప్పుడు కనపడని ఎంపీ ఇప్పుడు వచ్చి అధికారులను బెదిరించడం మంచి పద్ధతి కాదని హెచ్చరించారు. వరదలు వచ్చి మునిగిపోయిన ప్రతి కుటుంబానికి నష్టపరిహారం అందజేస్తామని ఇందులో ఎటువంటి సందేహం లేదని తెలిపారు. ఇది ఓర్వలేకో ఏదో రాజకీయం చేయాలనే ఉద్దేశంతో బెదిరింపులకు పాల్పడితే ప్రజలు చూస్తూ ఊరుకోరని తెలియజేశారు. ప్రజలే తగిన గుణపాఠం చెబుతారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు మదాలపు సాయిబాబు, డివిజన్ టీఆర్ఎస్ నాయకులు, కాలనీల ప్రెసిడెంట్లు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నా ప్రీతమ శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు గారు, అలాగే డివిజన్ ప్రెసిడెంట్ సాయిబాబా చౌదరి గారు, ఈఈ గారు, డిఈ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి నైన్త్ ఫేజ్ సోదరి సోదరిమణులు, అలాగే డివిజన్ సంబంధించిన అసోసియేషన్ సభ్యులందరికీ కూడా నమస్కారం. రాజుగారు అందరూ కూర్చోండి ప్లీజ్. ఇవాళ ఈ దీపావళికి చిరుకానుకగా మన నైన్త్ ఫేజ్ కాలనీ సోదరి సోదరిమణులకు మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ మహిళా మండలి భవనం మీకు అంకితం చేయడం జరుగుతూ ఉంది. నేను ఈ కార్పొరేటర్గా కావటానికి ముఖ్య కారణం నైన్త్ ఫేజే. నన్ను అసోసియేషన్లో మెంబర్గా ఉంచి ఈ కాలనీకి సేవ చేసే అవకాశం ఇచ్చినటువంటి నైన్త్ ఫేజ్ వాసులందరికీ కూడా ప్రప్రథమంగా పాదాభివందనం చేసుకుంటా ఉన్నా. ఆ రోజు నేను చేసినటువంటి కృషి, యాక్టివ్నెస్ చూసి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారు మరి నువ్వు పబ్లిక్లో డివిజన్ మొత్తం వస్తే బాగుంటుందన్నా అని నన్ను ప్రోత్సహించినటువంటిది సందర్భం ఈ కాలనీ నుంచే స్టార్ట్ అయింది.
డబ్బులు ఇచ్చిన తర్వాత వరకు ఇద్దరు మిగిలిపోయి ఉండొచ్చు, అయినా ఇస్తున్నాం కదా, కంటిన్యూ రోజు ఇస్తున్నాం. నువ్వు రాజకీయాలు చేయాలనుకుంటే నిరుపేదలు అడ్డం పెట్టుకొని చేయడం కాదు. ఎవరన్నా ఈమని చెప్పాలి, నువ్వు అన్నట్టు ఇంకో పది మంది మిగిలిపోయినా ఈమని అడగాలి. కానీ ఎట్లు ఇస్తారు మీరు?
అయ్యోదు మీరు మీకేం అధికారం ఉందని ఒక లేడీ ఆఫీసర్ మీద దౌర్జన్యంగా రౌడీలు తీసుకుపోయి తీసుకుపోయి బెదిరియడం అనేది మంచి పద్ధతి కాదు. ఒక చేయాలి, ఒక అడ్వైజ్ చేయండి, ప్రభుత్వానికి అడ్వైజ్ చేయండి. ఇంకో పదిహేను మంది మిగిలిపోయారు, వాళ్ళకి ఇవ్వండి అని చేయండి, మిలిస్ట్ చేయండి. వాళ్ళు ఇవ్వకపోతే మీరు చూపెట్టండి. నిరుపేదలకు ఎక్కడ ఆపద వచ్చి ఆదుకుంది అంటే అది కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ నాయకత్వంలో ఇస్తాం. ఇంకా కూడా మిగిలిపోయిన వాళ్ళందరూ కూడా ఇస్తున్నాం. ఆరేడు రోజుల నుంచి ప్రతి డివిజన్కు ఒక రోజు పెట్టుకొని అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి డివిజన్లో పెట్టడం, మొన్న వర్షంలో పడ్డ కొన్ని డ్యామేజ్ అయినటువంటి రోడ్లు కానివ్వండి, కొంతమంది వర్షంలో మునిగిపోయినటువంటి రోడ్లు ఎక్కడైతే ఉన్నాయో అవి కానివ్వండి, నాలలు కానివ్వండి, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తుగా ఇనాగ్రేషన్ శాంక్షన్ ఇమీడియట్గా శాంక్షన్ తీసుకొని సుమారుగా వంద వంద యాభై కోట్ల రూపాయల వర్క్స్తోని శాంక్షన్ తీసుకొని అన్ని కొబ్బరికాయలు కొట్టాం. అన్నీ కూడా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ లోపల ఏవైతే ఇప్పటికి ఇనాగ్రేషన్ చేసామో అన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. ఇంకేమైనా పెండింగ్ ఉన్నటువంటి ఉంటే కూడా అవి కూడా తీసుకుంటాం. ఇవాళ కూకట్పల్లి కాన్స్టిట్యున్సీ హైదరాబాద్ నగరంలో ఆదర్శ కాన్స్టిట్యున్సీ రాబోతుంది. మీరు చూస్తున్నారు ప్రతి గల్లీకి రోడ్డు, డ్రైనేజ్, వాటర్ లైన్లు, ఎక్కడ ఇబ్బంది జరగకూడదు.
కార్యక్రమాలు చేసుకుంటూ వస్తా ఉన్నాం. ఇంకా చేయాలని ఆలోచన ఉంది. ఇంకా కూడా ఇంకేమైనా పెండింగ్స్ ఉన్నాయి. పార్కులు ఎక్కడెక్కడ పార్కులు చేయమన్నాం. మీ నైన్త్ ప్లేస్లో ఏమైనా పార్కులు ఉంటాడో ఇంకా బ్రహ్మాండ పార్కులు చేస్తాం. ఇంకేమైనా మిగిలిపోయిన ఏంటో తీసుకురండి. అభివృద్ధి విషయంలో ఇంకా అది చేసే ప్రసక్తి లేదు. మనం మీరు చూసాం లాక్డౌన్లో కూడా మీరు కూడా చాలా టీవీలు చూసాం. అందరు ఇంటికి పరిమితం అయితే మేము రోడ్ల మీద ఉండి అన్ని రోడ్లు వేసాం. మీ పక్కకు ఉంటే నా మీ పై సమయం లోపల రోడ్లు వేయాలని పెద్ద రోడ్లు వేసాం. రోడ్లు వేసింది కాకుండా ఫుట్పాత్లు వేసాం. ఫుట్పాత్ వేసి గ్రిల్స్ పెట్టాం. ఎక్కడ డబ్బాలు వేసేసి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, రోడ్లు బాగాలేవంటే కూడా ప్రమాణాలు చేసాం. ఇవన్నీ కూడా నేను గెలిచిన తర్వాత నచ్చాయి. మీరు చూశారు. ఇలా వందల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమంలో హైదరాబాద్ చాలా మంది చాలా ఓట్లు వేశారు. పద్దెనిమిది నెలలు అయింది, ఒక్కసారి మనం కనబడడం. ఎయిటీన్ మంత్ ఇప్పుడు గెలిచారు. సంవత్సరానికి ఆరు కోట్ల బడ్జెట్ వస్తుంది. మన కాన్స్టిట్యూన్సీ రూపాయి ఏడు మనుషులు వస్తే అక్కడ ఉన్నటువంటి మొన్న అంత పెద్ద ఎత్తున లాక్డౌన్ అయ్యి ప్రజలను ఇబ్బంది పడితే ఒక్క లక్ష ఇరవై వేల మంది కుటుంబాల బియ్యం మంచిగా సొంతం డబ్బులతో అందరు దాతలతో అప్పుడు ఒక్క రూపాయి వరకు ఇవ్వలేదు, ఏ పార్టీ వాడు వాళ్ళు. మొన్న బోయినపల్లి కానీ, అల్లాపూర్ కానీ, అదేవిధంగా బేగంపేట బేగంపేట అయితే ఒక ఆరు రోజులు మిగిలిపోయింది. అతను పార్లమెంట్ సభ్యుడు, ఒక్క రోజు నుంచి ప్రజలను పరామర్శించినట్టు లేదు. మా ముఖ్యమంత్రి గారు ఇంటికి పదివేలు ఇవ్వాలి, ఎవరైతే గుడిసె ఉన్నాడో, ఎవరైతే రేకులు ఉన్నాడో అని చెప్పి దేశ చరిత్రలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఇప్పుడు ఎన్నో వర్షాలు పడ్డాయి, ఎక్కడ కూడా పదివేలు ఇచ్చే చరిత్ర లేదు. నాలుగు లక్షల కుటుంబాలకు పదివేల రూపాయలు అంటే సుమారుగా నాలుగు వందల.